వస్తుందని చెప్పి ఒక యుద్ధం చేయడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ ఏదైతే మనం కోల్పోయిన హక్కుల్ని కేవలం మనం అందరం కూడా పోరాటంతోనే మనం అందరం కూడా సాధించుకోగలం. బీసీల హక్కులు నిధులు దోచుకున్న ప్రభుత్వాన్ని మీద దండయాత్ర చేద్దాం. తెలుగుదేశం పార్టీ పిలుస్తుంది, రండి కదిలి రండి, రా కదిలిరా. దళిత గిరిజన మైనార్టీ జగన్ ద్రోహి జగన్మోహన్ రెడ్డి, మన హక్కుల్ని కోసం యుద్ధం చేస్తాం, రా కదలిరా. రాజధాని అమరావతిని నాశనం కోరుకున్న వైకాపా ప్రభుత్వాన్ని పతనం చేద్దాం, రా కదలిరా. కోవూరు నియోజకవర్గ సహజ సంపద వేల కోట్ల రూపాయలు దోచుకున్న దొంగల భరతం పడదాం, రా కదలిరా. రైతుల ఇంట కన్నీరు పెట్టించిన దొంగ దళారుల్ని కపల ప్రభుత్వం కూల్చివేద్దాం, రా కదలిరా. దొంగ హామీలతో ఆడబిడ్డలని వంచిన మోసకారి ప్రభుత్వాన్ని కూల్చేద్దాం, రా కదలిరా. యువతకు జాబ్ క్యాలెండర్ లేకుండా మోసం చేస్తూ దగా చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని మనమందరం నిలదీస్తాం, రా కదలిరా. ఇసుక, గ్రావెల్, మద్యం మాఫియాకి అడ్డగా చేసి ఇవాళ ఇవాళ కోవూరు నియోజకవర్గం కాదు, ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న సహజ సంపదలన్నీ కూడా దోచుకుంటున్న ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపుదాం, రా కదలిరా. కోల్పోయిన ప్రతి హక్కుని మనం కాపాడుకోవాలంటే కేవలం పోరాటంతోనే సాధ్యమవుతుంది. ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా నెల్లూరు ప్రజా నెల్లూరు ప్రజానీకానికి అందరూ కూడా నేను కోరుకుంటున్నాను, మనమందరం కూడా కదిలి వద్దాం, మన పోరా మన కోల్పోయిన హక్కుల్ని కాపాడుకుందాం. మనమందరం కూడా రేపు తెలుగుదేశం పార్టీకి అండగా నిలిచి మన పార్టీని గెలిపించుకొని ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారు చేసుకొని మనం ఏదైతే కోల్పోయిన హక్కులన్నీ కూడా కాపాడుకుందామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ రేపటి బిడ్డల భవిష్యత్తు కోసం పోరాటం చేద్దాం, బాబు గారితో కలిసి యుద్ధం చేద్దాం. జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు గారు.